Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన ఎలాంటి కోరికైనా తీరే ఒక అద్భుతమైన తొమ్మిది రాత్రుల మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. తొమ్మిది రాత్రులు ఏంటి అంటే ఈ నవరాత్రులు అంటే ఈ మూడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు మనకు నవరాత్రులు అనే సంగతి, దుర్గా నవరాత్రులు అని మనకు తెలుసు కదండి. ఈ దుర్గా నవరాత్రుల్ని మనం మనకు అదృష్టంగా మార్చుకోదగ్గ ఒక సూపర్ పవర్ఫుల్ మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఎందువల్ల ఇంత ఇప్పుడే మనం ఒక మెథడ్ అనేది మీతో షేర్ చేస్తున్నానంటే మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, అది కూడా ఫాలో అవ్వండి. అదేవిధంగా ఈరోజు ఈరోజు రాత్రి నుంచి మనం పాటించవలసిన ఒక మంచి మెథడ్ అనేది మీతో ఫా షేర్ చేయబోతున్నానండి. ఇది చాలా సులభకరమైన ఒక మెథడు. అంతేకాకుండా మీరు సులభంగా చేసుకోది, అసలు ఖర్చు అనేది లేకుండా ప్రతి ఒక్కరూ చేసుకోదగ్గ, ఎలాంటి రూల్స్ ఏం లేకుండా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. మీకు సకలం అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. మీరు ప్రయత్నించే దాంట్లో తప్పకుండా విజయం పొందాలి. అది ఏ విషయమైనా సరే, ఒక ఉద్యోగమా, విద్య లేదా బిజినెస్సా, వ్యాపారమా, ఇంకా మీ అదర్ ఏదైనా కోరికల ఏదైనా సరే తప్పకుండా తీరిపోయే ఒక మంచి ఒక మెథడ్ ఇది. ఇది తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు పెడితేనే ఈ రోజు నుంచి మనకు తొమ్మిది రోజులు అనేది కరెక్ట్గా కుదురుతుందన్నమాట. కాబట్టి ఈ రోజు రాత్రి నుంచే మీరు తప్పకుండా చేయండి. ఇక navaratrulu అనగానే మనకు నవ అనేది తొమ్మిది అనేది చాలా పవర్ఫుల్ అండి. ఈ తొమ్మిదికి మన జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందువల్లంటే ఇప్పుడు మనకు నవరాత్రులు జరుగుతున్నాయి. అంతేకాకుండా నవరత్నాలు, నవరసాలు, నవగ్రహాలు, అలాగే మన శరీరంలో నవరంధ్రాలు, ఇలాగా అన్ని నవ అనే ఒక తొమ్మిదితో కూడిన మన జీవితం కూడా ప్రయాణిస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి ఈ యొక్క ముఖ్యమైన విషయం ఏంటి ఈ తొమ్మిది రాత్రులు మనం చేయవలసింది అంటే, నవధాన్యాలతో మనం ఇప్పుడు ఈ మెథడ్ అనేది ఫాలో చేయబోతున్నాం, అంటే ఫాలో అవబోతున్నాము. అంతా మీకు పనంతా అయిపోయాక ఇంకా పనుకుంటాము అనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ నవధన్య నవధాన్యాలని మీరు మీ దిండు కింద పెట్టి నిద్రపోవాలి. ఇంక ఏం చేయక్కర్లేదండి. తొమ్మిది రోజులు కంపల్సరీగా ఫాలో అవ్వండి. ఇది ఎలాంటి రూల్స్ అనేది ఫాలో లేదు అనమాట. అంటే పీరియడ్స్ టైం ఉంటే పెట్టుకోవచ్చా, లేదా ఏదైనా అంటూ ముట్టు తీటు ఇలాంటివి ఉందా, నాన్ వెజ్ తిన్నామా, ఇలాంటివి ఏమీ లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు. నవధాన్యాలకి అంత శక్తివంతమైన ఒక పవర్ అనేది ఉంటుందండి. ఈ నవరాత్రుల్లో మీరు నవధాన్యాలని మీరు తల కింద పెట్టుకున్నప్పుడు మీకు అష్ట సంపదలు కలుగుతాయి. ముఖ్యంగా మన జీవితంలో కావాల్సింది విద్య, అలాగే ఉద్యోగం, సంపద, వీటితో కూడిన మన జీవితం సంతోషంగా ఉంటుంది అని మనం నమ్ముతూ ఉంటాం. వీటి కోసమే ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటాం, అంతే కదా. మనకు ఈ నవర నవధాన్యాలు ఎందుకోసం అంటే మనకు నవగ్రహాలకి ఒక్కొక్క ఆ నవగ్రహాలు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తులన్నీ మనకు కావాలి అంటే ఉదాహరణకి ఇప్పుడు మనకు గురుబా సూర్యుడు ఆరోగ్యం ఇస్తాడు. మనకు సూర్య సూర్యచంద్రుడు లేకపోతే అసలు ఈ ప్రపంచమే లేదు కదా. అలాగే ఆ చవ్వాగ్రహం అని ఉంటుందన్నమాట, అంటే కుజగ్రహం. కుజగ్రహం అలా కుజగ్రహం అనుగ్రహం ఉంటే మనకు ఎలాంటి ఆటంకాలు ఉండవు. అలాగే మనకు బుధుడు బుద్ధిని సంపదని ఇచ్చేది. అలాగే శుక్రుడు శుక్రుడు పక్కన ఉంటే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే శని భగవానుడు మనకున్న కర్మలు దోషాలను అన్నిటినీ తొలగించి ఆ శని భగవానుడి అనుగ్రహం మనకుంటుంది. ఇక గురు భగవానుడు గురు భగవానుడి అనుగ్రహం ఎప్పుడైతే మనకుంటుందో అసలు ఇంకా వాళ్ళకి తిరిగే లేదని చెప్తారు కదా. ఇట్లాగా నవగ్రహాల అనుగ్రహం మనకు కలగాలి అంటే ఈ నవధాన్యాలని ఈ నవరాత్రుల్లో అంటే ఈ తొమ్మిది రాత్రులు మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. ఇంకా నిద్రపోతాము అనంగా మీరు ఈ యొక్క దిండు కింద పెట్టుకోవచ్చు. ఒక రోజు పెట్టుకుంటే కూడా అలాగే కూడా పడుకోవచ్చు. లేదు వేరే వాళ్ళు పనుకుంటారు అన్నప్పుడు తీసి కబోర్డ్లో పెట్టుకొని మళ్ళీ నిద్రపోయేటప్పుడు పెట్టుకోండి. ఈ నవధాన్యాలు అనేది మనకు ఒక పిడికెడైతే సరిపోతుందండి. నాటుమందు అంగట్లో మిక్స్డ్గా అమ్ముతూ ఉంటారు. ఒక జిప్లాక్ కవర్లో అనేది వేసుకొని అయినా మీరు పెట్టుకోవచ్చు. లేదా ఒక మూటగా ఏదైనా క్లాత్లో కట్టుకోండి, లేదా ఏ క్లాత్ లేదంటే ఒక కర్చీఫ్లో అయినా సరే ఒక పిడికెడు నవధాన్యాలని మీరు మూటగా కట్టి మీ దిండు కింద పెట్టుకోండి. ఇంకా సులభతరంగా మనం పడుకోవటానికి వీలుగా ఉండాలి అంటే జిప్లాక్ కవర్ బెస్ట్ అని నా ఉద్దేశం. ఒక జిప్లాక్ కవర్ కొనుక్కొని అందులో ఒక పిడికెడు నవధాన్యాలు పెట్టుకొని మీ దిండు కింద అనేది పెట్టుకోండి. అంతే, తొమ్మిది రాత్రులు మీరు కంపల్సరీగా ఆ దిండు కింద అనేది పెట్టుకొని పనుకోవటం ముఖ్య ముఖ్యంగా చేయవలసిన పని. దీంతో పాటుగా ఒక శ్లోకం అనేది నేను స్క్రీన్ మీద ఇస్తానండి. ఆ శ్లోకాన్ని కూడా ఒక మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ చెప్పుకొని తర్వాత అనేది నిద్రపోండి. మీకు ఈ యొక్క ఎలాంటి అడ్డంకులున్నా, ఏదైనా సొంత ఇల్లు కట్టుకోవాలి దానికి అడ్డంకులున్నా తొలగిపోతాయి. మీ ఉద్యోగంలో, వ్యాపారంలో అన్నిట్లో ఎలాంటి కష్ట నష్టాలున్నా అన్నీ తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వచ్చే ఈ తొమ్మిది రోజుల్ని అస్సలు వదులుకోవద్దు ఫ్రెండ్స్. ఇక తొమ్మిది రోజులు మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోయి అయ్యాక ప పన్నెండవ తేదీ పన్నెండవ తేదీ మీరు చక్కగా దాన్ని ఒక కాలు ఎవరు తొక్కని ప్లేస్లో అనేది పడేసేసేయండి. అంతేకాకుండా లేకపోతే ఏదైనా పారే నీళ్ళలో అయినా వేసేయండి, లేకపోతే ఎవరైనా తొక్కని ప్లేస్లో అయినా సరే వేసేసేయండి. తర్వాత ఆ యొక్క పన్నెండవ తేదీ మీరు తలస్నానం అనేది చేస్తే బెటర్. ఇలా ఈ తొమ్మిది ఈ తొమ్మిది రాత్రులు నవధాన్యాలు మీరు పక్కన పెట్టుకొని, అంటే తల కింద పెట్టుకొని పనుకోవడం ఈ యొక్క తొమ్మిది రాత్రులు తప్పకుండా చేయవలసిన ఒక ముఖ్యమైన పని. ఇక మీకు శ్లోకం చెప్తానన్నాను కదా, ప్రతిరోజు కూడా ఈ శ్లోకాన్ని ఒకసారైనా మూడు సార్లు అయినా తొమ్మిది సార్లు అయినా తప్పకుండా చెప్పే పనుకోండి. ఆ శ్లోకం కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇప్పుడు స్క్రీన్ మీద ఉంది కదండి నవగ్రహ సూత్రము, నవగ్రహ ధ్యాన శ్లోకం. ఈ శ్లోకాన్ని మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని ప్రతిరోజు కూడా రాత్రి పనుకోబోయేటప్పుడు ఈ యొక్క నవగ్రహ సూత్రాన్ని చెప్పుకొని నిద్రపోండి. అదేవిధంగా దిండు కింద నవధాన్యాల మూట కానీ మీరు జిప్లా కవర్లో కానీ మీకు ఎలా వీలుంటే అలా పెట్టుకొని పనుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ తొమ్మిది రోజులు తప్పకుండా చేయవలసిన ఒక ముఖ్యమైన పని ఇది. అదేవిధంగా దీనికి ముందు నేను ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ రో ఈ రోజు నుంచి తొమ్మిది రోజులు ఏం చేయాలి అనేది ఒక వీడియో చేస్తున్నాను. అది కూడా సులభమైన మెథడే, అది కూడా చేసుకోండి, తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుంది మీకు. అదృష్టం అనేది అంటే తాకిందల్లా బంగారం కావాలి అని అంటుంటారు కదా, అలాంటి అదృష్ట యోగం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి అడ్డంకులు ఉన్న అన్నీ తొలగిపోయి మీ జీవితం సంతోషంగా సాఫీగా జాగి మీరు అనుకున్నది అనుకున్నట్లు రీచ్ అయ్యే ఒక సూపర్ పవర్ఫుల్ మెథడ్ అండి. అన్నీ ఫాలో అయ్యి మీకు ఏది వీలైతే కూడా అది ఫాలో అవ్వచ్చు, అన్నీ కూడా ఫాలో అవ్వచ్చు. ఏమంటే ఏది కూడా కష్టత కష్టమైనది కాదు, అలాగే ఏదో డబ్బులు చాలా అయిపోతాయి అలాగేం కాదు. సులభమైన ఒక పిడికెడు దా నవధాన్యాలు అంటే మనకు ఒక పది రూపాయల్లో పదిహేను రూపాయలు అనేది వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గ ఒక విషయం అది ఫ్రెండ్స్. తప్పకుండా చేసుకుని మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.